శత్రువుగా మారితే ఏం చేస్తాడో? చంపేస్తాడా? ఆయన గారు నన్ను చంపుతాడో లేక నా చేతుల్లో ఆయన చేస్తాడో అది చూద్దాం.
చిన్న,
నువ్వు నిజంగా నన్ను కొడుకులా అనుకుంటే ఈ క్షణం నుంచి నువ్వు కూడా మనిషిని ద్వేషించడం మొదలుపెట్టు.
చేతకాని వాళ్ళు మాకు చేతకాస్తారని చెప్పుంటే నేను వేరే వాళ్ళని అరేంజ్ చేసుకునేవాడిని. It's very very bad on your part Raja. Waste.
ఆ రాజాని ఎందుకు దెబ్బతీశావని అడగడం కోసం వచ్చారు.
కాళ్ళు చేతులు కదిలినంత కాలం, మన మెదడులో ఆలోచనలు పరిగెత్తినంత కాలం మనం పనులు చేయాలి. కోట్లు సంపాదించామని అంబానీలు హాయిగా రిలాక్స్ కాలేదు, పని చేస్తూనే ఉన్నారు. రిటైర్ అయిపోయానని అబ్దుల్ కలాం రెస్ట్ తీసుకోలేదు. చివరి వరకు దేశసేవ చేస్తూనే మరణించారు. నేనొక మంచి బిజినెస్ మ్యాన్గా ఎదగాలని, నన్ను చూసి అందరూ గర్వపడే స్థాయికి ఎదగాలి అని నేను కోరుకోలేదు అమృత. అదిగో చందు కోరుకుంది. ఒక రౌడీగా గూండాగా ఉన్న నన్ను చందు ప్రేమ మార్చింది. నన్ను చూసి అందరూ గౌరవించే స్థాయికి తీసుకొచ్చింది. ఈరోజు సమాజంలో నేనొక గొప్ప బిజినెస్ మ్యాన్గా గౌరవం అందుకుంటున్నాను అంటే అది నేను కన్న కల కాదు, చందు కన్న కల. అందుకే చందు పేరు మీద పెట్టిన ఈ కంపెనీకి ఇంతవరకు అవార్డులే తప్ప అపకీర్తి రాకుండా జాగ్రత్త పడ్డాను. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 30 ఏళ్లుగా ఆ గౌరవాన్ని కాపాడుకుంటూ వస్తున్నాను. అలాంటిది 30 ఏళ్లు కూడా లేని ఒక రౌడీ వెదవ్ వల్ల నా చందు పేరుకి కలంకం వచ్చింది, నా కంపెనీ పేరుకి మచ్చొచ్చింది. అది ఎవరి వల్ల? ఆ చిన్న అనే వెదవ వల్ల.
కానీ ఆ చిన్నాని పంపించింది ఆ భార్గవి కదా.
పాముని పంపించిన వాడికంటే ముందు ఇంట్లోకి దూరిన పాముని కొట్టాలమృత. నా కంపెనీని, నా చందు కన్న కలల్ని నాశనం చేసిన ఆ రాక్షసుణ్ణి ముందు సర్వనాశనం చేయాలి. ఇంతకాలం జాలి, దయ అనే రెండు ఆలోచనలు వాడికి ప్రాణం పోశాయి. అది ఎంత తప్పు నాకిప్పుడు అర్థమవుతుంది.
అసలు వాడికి నేనేం ద్రోహం చేశాను? తప్పు చేసింది వాడు, తప్పుడు మనుషులతో కలిసింది వాడు. ఆ భార్గవి పంచన చేరి నా పరువు తీశాడు. ఇప్పటి వరకు అందరికీ రాజా అంటే ఒక నమ్మకం ఉండేది. ఆ నమ్మకం ఈ రోజుది కాదు, ఏళ్లకు ఏళ్లుగా చెక్కు చెదరకుండా గోడ కట్టినట్టు కట్టుకుంటూ వచ్చాను. నీరులా చేరాడు. పునాదుల దగ్గర నుంచి ఒక్కొక్క ఇటుక కదిలించుకుంటూ వస్తున్నాడు. వాణ్ణి ఇప్పుడే ఆపాలి, లేదంటే నా చందుకి ద్రోహం చేసిన వాణ్ణవుతాను. వాణ్ణి వదలనమృత, చావు దెబ్బ కొట్టకుండా వదలను. ఎందుకు పుట్టాన్రా దేవుడా అని కుమిలి కుమిలి ఏడ్చేలా చేస్తాను. ఆయన గారు నన్ను చంపుతాడో లేక నా చేతుల్లో ఆయన చస్తాడో అది చూద్దాం. నన్ను ఢీకొడితే మొదట తల పగిలేది వాడికే.
ఏం జాతకమే నీది? అసలెందుకే నువ్వు ఆ యాక్సిడెంట్లో బతికావు? ఎవరిని ఉద్ధరించాలని? కనీసం నిన్ను నువ్వు ఉద్ధరించుకోగలవా? అది లేదు. రూపం పోయింది, కానీ నువ్వు బతికావు. ఆయన వాళ్ళందరితో కలిసి ఉన్నావు, కానీ ఎవరికి దగ్గర కాలేకపోయావు. పోనీ అలాగైనా ప్రశాంతంగా ఉన్నావా అంటే అది లేదు. నీ బిడ్డని నవమాసాలు మోసి కానీ నీ భర్తకి శత్రువుని చేసావు కదూ. దీనికంటే నువ్వు ఆ రోజే చచ్చిపోయి ఉంటే నీ కడుపులోని బిడ్డ కూడా నీతో పాటు కాలి బూడిదైపోయేవాడు కదా. కనీసం నీ భర్త అయినా హాయిగా బతికేవాడు. దేవుడు నీకు వరమిచ్చాడో శాపమిచ్చాడో తెలియని దౌర్భాగ్యంలో బతుకుతున్నావు కదా చందు. అటు చూస్తే భర్త, ఇటు చూస్తే కన్న బిడ్డ, మరోవైపు నువ్వు. ఎవరికి సర్ది చెప్తావు?
ఆయన్ని కదిలిస్తే చిన్నాన్ని చంపుతాను అంటున్నాడు. చిన్నాకి నచ్చ చెప్తే ఆయన ప్రాణాలు తీస్తాను అంటున్నాడు. మీరిద్దరూ తండ్రి కొడుకులని ఎలా చెప్పాలి? ఒకరి కోసం ఒకరు ప్రాణాలు పణంగా పెట్టాలి గాని ఒకరి ప్రాణాలు ఒకరు తీసుకోకూడదని ఇద్దరికి ఎలా అర్థమయ్యేలా చెప్పాలి? కనీసం నిజం చెప్పడానికి కూడా నీ రూపం నీకు లేకుండా పోయింది. ఎందుకే ఎందుకే చందు నువ్వు ఈ భూమి మీద పుట్టావు? ప్రతి ప్రాణి పుట్టుకి ఒక అర్థం పరమార్థం ఉంటుంది అంటారు. కానీ నీ పుట్టుకకు అర్థం ఏంటి? ఏం సాధిస్తావు? కనీసం నీ బిడ్డైనా నీకు దక్కితే దూరంగా తీసుకెళ్లి హాయిగా బతికేదానివి. ఆ అదృష్టం కూడా లేకుండా పుట్టావు. ఎంత పాపం చేసుకున్నావే చందు. చావు కూడా నిన్ను శపించి వదిలేసిపోయింది. ఏం జాతకమే నీది.
Welcome చిన్నా, welcome. నీకోసమే ఎదురుచూస్తున్నాను చిన్నా, welcome. మొత్తానికి సక్సెస్ సాధించావు. ఆ రాజా మీద తిరుగులేని విజయాన్ని సాధించావు. శభాష్. నీ పేరు చిన్న అయినా నువ్వు సాధించిన విజయం మాత్రం చాలా పెద్దది.
ఇంతకీ ఆయన గారి అవార్డు ఆగిపోయిందా లేదా?
ఆగిపోవడం ఏంటి చిన్నా? మళ్లీ జీవితంలో ఆ రాజా ఆ అవార్డుకి నామినేట్ కూడా కాలేడు. అంత చావు దెబ్బ కొట్టావు. నాకు తెలుసు చిన్నా, దీనికి నువ్వే సమర్థుడివి. నీ వల్ల మాత్రమే అవుతుంది అనుకున్నాను. నేను అనుకున్నది అనుకున్నట్లు సాధించి చూపించావు. ఈ సక్సెస్ని మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి. నీకేం కావాలో కోరుకో.
నాకేం వద్దండి.
నో, వద్దంటే ఎలా? నువ్వు తీసుకోవాలి. సందీప్,
తీసుకో.
తీసుకో చిన్నా, ఇంకా కావాలా చెప్పు, ఇస్తాను. నీ కష్టానికి ఎంత ఇచ్చినా తక్కువే.
నాకు ఎంత తక్కువ ఇచ్చినా తీసుకుంటాను గాని నన్ను తక్కువ చేసి మీరెంత ఎక్కువ ఇచ్చినా చస్తే తీసుకోను.
వెల్ సెడ్ చిన్నా, చాలా విలువైన మాట చెప్పావు. నీ ఆత్మాభిమానానికి హ్యాట్స్ ఆఫ్. సందీప్, ఆ డబ్బు తీసి చేతికివ్వు. చూడు చిన్నా, నీకింకా కావాలంటే అడుగు. నీకు ఆ రోజే చెప్పాను, నువ్వు నాకు పెద్ద కొడుకు లాంటి వాడివి అని. నీకెంత కావాలంటే అంత తీసుకో, నా ఆస్తి మొత్తం నీకే.
నాకు మీ ఆస్తులేం వద్దండి, అవసరానికి డబ్బిస్తే చాలు.
సరే, నీ అవసరానికి నన్ను అడగకుండా నువ్వే తీసుకునేలాగా నీ పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయిస్తాను. అందులో ఎప్పుడూ డబ్బుంటుంది. నీకెంత కావాలంటే అంత తీసుకో.
Thanks.
నువ్వు కా చిన్నా, నేనే నీకు thanks చెప్పుకోవాలి. నేను వదిలిన బాణం మొట్టమొదటిసారి గురి తప్పకుండా వెళ్ళి తగిలింది. మొదటి దెబ్బకే ఆ రాజాకి చుక్కలు కనిపించాయి. కోలుకోలేని దెబ్బ కొట్టావు చిన్నా. 30 ఏళ్లకు పైగా తిరుగులేని కాంట్రాక్టర్గా ఎదుగుతూ వచ్చాడు. మంచి బిల్డర్గా పేరు ప్రతిష్ట సంపాదించుకుంటూ పరువుని కోటగోడలాగా చాలా ఎత్తుకు పెంచుకుంటూ వెళ్ళాడు. ఆ కోటగోడని ఫిరంగిలాగా దూసుకొనొచ్చి నువ్వు బద్దలు కొట్టావు చిన్నా. The great business man Raja ఒక కుర్రాడి చేతిలో చావు దెబ్బతిన్నాడు. శభాష్ చిన్నా, శభాష్. ఇంతకాలం నీలాంటి పవర్ఫుల్ మ్యాన్ కోసం వెతికాను చిన్నా. ఇన్నాళ్లకు నా కలల్ని నిజం చేసే మొనగడివి దొరికావు. నీతో ఆ రాజాన్ని నాశనం చేస్తాను చూడు. నిన్ను ధనబలంతో అధికార బలంతో అన్యాయంగా కొట్టించినందుకు చావు దెబ్బ కొట్టాలి. ఇది సరిపో చిన్నా, ఇంకా ఇంకా కొట్టాలి.
మీరు రూట్ చూపించండి, నేను ఎలా దూసుకెళ్ళిపోతానో చూపిస్తా. మీరేం చెప్తే అది చేస్తా.
నీకేం కావాలో అది నేనేర్పాటు చేస్తాను.
సరే, వస్తా.
ఏంటలా చూస్తున్నావు?
జంతువుకి మనిషికి ఓ పెద్ద తేడా ఉంది భార్గవి. శత్రువును చూడగానే జంతువుకు అర్థమైపోయి పరుగు తీస్తుంది. కానీ మనిషికి ఆ సెన్స్ లేదు. పక్కనే చేరి గొంతు కోసేంతవరకు శత్రువు అని అర్థం కాదు. అర్థమయ్యేసరికి ప్రాణమే పోతుంది.
ఎవరి గురించి నువ్వు మాట్లాడేది?
అదే రాజా గురించి. చిన్న శత్రువని తెలియదు కదా.
నీకు కనీసం కప్పిపుచ్చుకోవడం కూడా చేతకాదు కదా. ఛీ!
నాకు కప్పిపుచ్చుకోవటం రాదు. రేపు చిన్న రివర్స్ అయితే నీకు నువ్వు కాపాడుకోవటం రాదు. కత్తి శత్రువుకే కాదు, ఒక్కోసారి పట్టుకున్న మనకు కూడా తెగుతుంది. జాగ్రత్త. నమస్తే బాబాయ్, 2 మసాలా దోశ చెప్పు.
నమస్తే. ఒరే 2 మసాలా. ఓరు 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 ఓరి, మీరేనట్రా ఈ బస్తీలో కారు మీద వచ్చింది ఎవరో అనుకున్నాను, మీరేనా? బాగున్నారా చిన్న? బాగున్నారు. పండు, మీ ఇద్దరు చాలా బాగున్నారా. ఈ బట్టలు, ఈ గొలుసు, ఈ దర్జా చాలా బాగున్నారా.
ఇంతకీ నువ్వెలా ఉన్నావు బాబాయ్?
నేనా? ఇదిగోరా, ఇదే బతుకు, ఇదే జీవితం.
రేపండు ఇటివ్వు బాబాయ్, ఇది తీసుకో.
ఏంట్రా ఇది?
కొత్త బట్టలు బాబాయ్, నీకోసమే.
నాకెందుకురా ఇవన్నీ?
నీకు కాకపోతే ఇంకెవరికి బాబాయ్? ఆకలేస్తే మాకు అప్పిచ్చి అన్నం పెట్టావు, కష్టం వస్తే ధైర్యం చెప్పావు. ఈరోజు మాకు మంచి రోజులు వచ్చాయని నిన్నెలా మర్చిపోతాం బాబాయ్.
ఇదిగో బాబాయ్, డబ్బులు లేకుండా ఎప్పుడైనా వస్తే మర్చిపోకుండా మా ఇద్దరికి ఇడ్లీలు దోశలు ఇవ్వాలి.
పోరా ఎదవా.
ఒరే చిన్న, నువ్వెంత ఎదిగినా నాలాంటి వాళ్ళు మర్చిపోలేదురా. నీకు దేవుడు ఎప్పుడూ తప్పకుండా మంచే చేస్తాడురా.
పో బాబాయ్, నిన్నెలా మర్చిపోతాను. బాబాయ్, ఈ షెడ్ పీకేసి మంచి హోటల్ పెట్టేద్దాం.
వద్దురా బాబు, దీన్ని ఇలాగే ఉంచేయి. ఒకవేళ పెద్ద హోటల్ చేస్తే బస్తీ వాళ్ళు భయపడి రావడం మానేస్తారా బాబు.
అది నిజమే చిన్న.
సరే బాబాయ్, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ చిన్నగాడున్నాడన్న సంగతి మాత్రం మర్చిపోకు.
అలాగేరా,
రేపండు, ఆ కవర్ తీసుకో. ఇంకేంటి బాబాయ్ విశేషాలు, ఎలా నడుస్తుంది హోటల్?
పర్వాలేదురా, ఆ దేవుడి దయవల్ల అలాగే వెళ్ళిపోతుంది జాయిగా.
సరే బాబాయ్, అంతా మంచిగానే ఉంది కదా? ఓకే బాబాయ్, లక్ష్మిని మాస్టర్ గారిని కూడా కలిసేసి వస్తాం.
అలాగేరా,
పద్రా.
వస్తాం బాబాయ్.
మంచిది.
మాస్టారు, మాస్టారు.
ఎవరు?
ఏంటి మాస్టారు గుర్తుపట్టలేదా? మన చిన్న, నేను పండుని.
చిన్నా, నువ్వా? బావున్నావా?
నేను బాగున్నాను మాస్టారు, మీరెలా ఉన్నారు?
ఉన్నానేదో.
మీరేం దిగులు పడకండి మాస్టారు, మిమ్మల్ని మంచి హాస్పిటల్లో చూపించి బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. ఇంతకీ లక్ష్మి ఎక్కడా?
మందుల కోసం బయటికెళ్ళింది బాబు.
అవునా మాస్టారు, ఇప్పుడు మనకి ఓ పెద్ద బంగ్లా ఉంది, మంచి హోదా ఉంది, కావాల్సినంత డబ్బుంది. మీరు ఇంకా ఇక్కడే ఉండటం నాకు ఇష్టం లేదు మాస్టారు. లక్ష్మి వచ్చాక ఎలాగైనా తన్ని ఒప్పించి మనం ఇక్కడి నుంచి కొత్త ఇంటికి వెళ్ళిపోదాం. ఏమంటారు?
నా మాట వింటుందంటావా బాబు?
ఎందుకు వినదు మాస్టారు? లక్ష్మికి మేమంటే కోపముందేమో గాని మీరంటే ప్రేమ. ఆ ఇల్లు చాలా బావుంటుంది మాస్టారు.
నాకు మాత్రం ఎవరున్నారు మాస్టారు, మీరే కదా. అరే పండు, అదివ్వు.
ఇదిగోరా.
ఇదిగోండి, ఇది తీసుకోండి,
ఏమిటి బాబు ఇది?
మీకు కొత్త బట్టలు మాస్టారు.
ఇప్పుడు నాకెందుకయ్యా?
ఎందుకేంటి మాస్టారు? కట్టుకోవడానికి. ఆ ఇదిగోండి, లక్ష్మి కూడా చీర తీసుకున్నాడు చిన్న. ఇవరా.
ఏంటి లక్ష్మి నువ్వు చేసిన పని?
ఎందుకు తెచ్చావవి?
ఎందుకేంటి, నీకోసం మాస్టర్ గారి కోసం తీసుకురాకూడదా? అదేమైనా పెద్ద తప్ప?
తప్పే. నువ్వేవైనా నీతిగా నిజాయితీగా సంపాదించిన డబ్బుతో కొన్నావా చెప్పు.
నేనేమి దొంగతనాలు చేయలేదు, దోపిడీలు చేయలేదు.
రౌడీజం చేస్తున్నావుగా. ఆ భార్గవి నీకు ఊరికే డబ్బెందుకిస్తుంది? నిన్ను రౌడీగా తయారు చేస్తోంది కాబట్టి ఇస్తుంది.
ఆ పాపిష్టి సొమ్ముతో బట్టలు కొంటే నేనెలా తీసుకుంటాననుకున్నావు చిన్నా?
అదేంటి లక్ష్మి, చిన్న ఎంతో ప్రేమతో పట్టుచీర తనే స్వయంగా వెళ్ళి తీసుకొనొచ్చాడు. నువ్వలా విసిరికొట్టడం ఏం బాగోలేదు లక్ష్మి. నువ్వేది పెట్టినా తిన్నాం, నువ్వు తిట్టినా పడ్డాం. నువ్వు మాతో పాటే అని తీసుకొనొస్తే ఇలా చేయటం చాలా తప్పు లక్ష్మి.
తప్పు చేస్తున్నది నేను కాదు, అతను. నిజాయితీగా కష్టపడిన సొమ్ముతో నా కోసం చిన్న జాకెట్ ముక్క తీసుకొచ్చినా ఆనందంగా తీసుకుంటాను. అలాంటి పాపిష్టి సొమ్ముతో పట్టుచీర తీసుకొచ్చినా కూడా అది నాకు అవసరం లేదు చిన్నా. నువ్వు ఎదగడం నాకు ఇష్టమే, కాని ఇలా కాదు చిన్నా. నీతిగా నిజాయితీగా బ్రతుకు, 10 మందికి ఆదర్శంగా నిలబడు. అంతేకాని 10 మంది భయపడేలా బ్రతికి ఆ డబ్బుతో మమ్మల్ని ఉద్ధరించాలని చూడకు. అది నాకు ఏమాత్రం ఇష్టం లేదు.
నీకు ఇష్టం లేకపోయినా నేను ఇలానే బతుకుతాను లక్ష్మి. నువ్వే కాదు, ఎవరు ఏమనుకున్నా నేను నా దారిలోనే వెళ్తాను. కాదనే వాళ్ళు ఎంతమందున్నా నా దారి నాదే. నేను ఎదగాలి, ఇంకా ఇంకా ఎదగాలి. నన్ను అన్యాయంగా కొట్టించిన వాళ్ళకి గుణపాఠం చెప్పాలి. నేను అనాథని అని అలుసుగా తీసుకొని అన్యాయంగా నన్ను పోలీసులతో కొట్టించి అవమానించిన పెద్ద మనుషులకి నేనేంటో నిరూపించాలి. నీకు చెప్పాల్సింది చెప్పాను. నన్ను అభిమానిస్తావో లేక ఇంకా ద్వేషిస్తావో నీ ఇష్టం. కానీ నా దారి ఎప్పటికీ మారదు. రారా పండు.